ఇక్కడ ఏంటని చూస్తున్నారండి, మా హస్బెండ్ birthday అండి. ఎంత సింపుల్గా చేసుకుంటాడు మా ఆయన. రెండు పిల్లలకి మధ్యలో కూర్చొని హ్యాపీ బర్త్డే టు you అని చెప్పించుకుంటున్నాను అనమాట. మా ఆయన హ్యాపీ బర్త్డే టు you అండి, హ్యాపీ బర్త్డే టు you. మా పీయూషి చూడండి, మా పీయూషి కోసం మా ఆయన బర్త్డే చేసుకుంటాడు అనమాట. మా ఆయనకి బర్త్డే చేసుకోవడం ఇష్టం అన ఇష్టం ఉండదు. ఏమంటే మా పాప అన్నది పీయూషి, మేము కేక్ కట్ చేస్తే మాత్రం మంచిగా తింటావు, నీ బర్త్డేకి అయితే కేక్ తేవా నాన్న అన్నది. అందుకని మా ఆయన వెళ్ళి కేక్ అప్పటికప్పుడు వెళ్ళి ఈవినింగ్ వచ్చి తీసుకొచ్చి కేక్ కట్ చేసామన్నమాట.
అమ్మిండి ఇద్దరిది దూరంకి వెళ్ళి.
మా పిల్లలకి అందరికి చాక్లెట్ కేక్ అంటే ఇష్టం, అందుకే మా ఇంట్లో మా కేకులు ఏవైనా అన్ని చాక్లెట్ కేకులే ఉంటాయి. చూడండి మా ఆయన అందరు కేకులు పెట్టినమాట. మా పీయూషి, మా తేజు, మా హనీషు,
ఉం, పో నువ్వు పెట్టు పో. ఉం, పెట్టు.
ఇంకోండి మా చిన్న పాప పీయూషి పెడుతుంది చూడండి cake. Happy birthday to you నాన్న అని కేక్ చూడండి అలా ఎలా ఎలా నోట్లో కుక్కుతుంది అనమాట. ఎందుకంటే అది ఈవినింగ్ పూట చేసుకున్నాం అనమాట. మేము సంగారెడ్డికి వచ్చాము. మా ఆయన బర్త్డే రోజు సాటర్డే వచ్చింది. మేము ఆల్రెడీ మార్నింగ్ బయలుదేరితే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయిందండి. అంటే టెన్ ఓ క్లాక్ బయలుదేరినాం అనమాట. మన సేమ్ ఏడుపల్లికి ఎన్ని కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు వస్తుంది అనమాట హైదరాబాద్ నుంచి, మేముండే ఏరియా నుంచి, సుచిత్ర నుంచి. ఇదిగోండి ఎండకు బాగా వచ్చామన్నమాట. అదిగోండి బయట ఎవ్వరు లేరు, కాళ్ళు అయితే కాలిపోతున్నాయి అనమాట. లోపల జనాలు ఎవ్వరు లేరు. చూడండి మంచి దేవుడి దర్శనం అయ్యాడు. వైకుంఠ వైకుంఠపురం అని వెంకటేశ్వర స్వామి అండి సంగారెడ్డి. చాలా చాలా బాగుంటుంది అనమాట. చూడండి దేవుడు మంచి దర్శనం అయ్యాడు అనమాట. రిమైనింగ్ టైంలో వెళ్ళామనుకోండి, ఈవినింగ్ పూట టైం అయిపోయిందని క్లోజ్ చేసేయడము, మధ్యాహ్నం పూట క్లోజ్ అయిపోయింది టైం అయిపోయిందని క్లోజ్ చేయడము. ఈరోజు అయితే మాకు చాలా చాలా బాగా దర్శనం ఇచ్చాడు అనమాట వెంకటేశ్వర స్వామి. మా ఆయన బర్త్డేకి మంచి రోజు వచ్చామన్నమాట. పిల్లలము అందరము మంచిగా దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. బయటకు వస్తే కాళ్ళు కాలిపోతున్నాయి, ఎండ అయితే మెరిసిపోతుంది అనమాట. ఇదిగోండి అల వైకుంఠపురం సినిమాలో లాగా వైకుంఠపురం కోనేరు అనమాట. చూడండి చుట్టుపక్కల ఈవినింగ్ టైం అయితే ఫుల్ జనాలు ఉంటారనమాట. ఎండ కాబట్టి ఎవరు లేరు. కొంతమంది పిల్లలు అక్కడ ఆ ఏరియాలో ఉండే వాళ్ళు మాత్రం వచ్చి ఈత కొట్టుకుంటున్నారు. మేము ఇంక దిగలేదు, ఎందుకంటే కాళ్ళు కాలిపోతుంది. ఇంకా దేవుడి వాటర్ తాకాలి కాబట్టి అలా కాళ్ళు కడుక్కొని వచ్చేసాం అనమాట. ఆ కడుక్కొని పైకి వస్తుంటే కాళ్ళు అయితే చాలా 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 కాలిపోతున్నాయి అనమాట.
కాలు కాలిపోతున్నాయి.
కాళ్ళు తొందర తొందరగా వెళ్ళిపోయినామట.
రండి రండి ఫాస్ట్గా, మెల్ల జాగ్రత్తరా.
అందరం కాళ్ళు తడుక్కొని నెత్తి మీద చల్లుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినామట. చూడండి మీ రిమైనింగ్ టైంలో అయితే మస్తు జనాలు ఉంటారండి. ఇప్పుడు ఏమంటే ఎండాకాలం కాబట్టి జనాలు ఎవ్వరు లేరు. సంగారెడ్డి వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి చాలా బాగా దర్శనం ఇచ్చాడు అనమాట మాకు. మా ఆయన అన్నారు జనాలు ఎవరు లేరు కదా సత్య, సెకండ్ టైం కూడా వెళ్దాము అన్నారు. అందుకు మళ్ళీ సెకండ్ టైం కూడా వెళ్ళాము. ఇటుపక్క ఆంజనేయ స్వామి మంచిగా వెళ్ళి ఇంకొకసారి సెకండ్ టైం కూడా మంచిగా దర్శనం చేసుకున్నాము. ఆ టైంకి లంచ్ టైం అయింది దేవుడికి. ఇవన్నీ మొత్తం క్లోజ్ చేసేసారనమాట.
ఇంకా అక్కడి నుంచి దర్శనం చేసుకొని సెకండ్ టైం దర్శనం చేసుకొని మళ్ళీ అన్నదానం జరుగుతుంది అనమాట. ఇంకా అన్నదానం కూడా మా ఆయన ఈరోజు అన్నదానం ఎట్లా మనకు అదృష్టం ఉంది సత్య, తినేసి వెళ్దామన్నారు. మా పిల్లలు వద్దు నాన్న ఇంటికి వెళ్ళిపోదామన్నారు. లేదు నాన్న గుడికి వచ్చినా ఖచ్చితంగా అన్నదానం చేసుకొని తిని వెళ్తే మంచిదన్నాము. అదిగోండి పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటారు. ఎక్కడైనా మా పిల్లలు అల్లరి అల్లరి. మా మరిది పిల్లలు మా పిల్లలు వచ్చారనమాట. మా మరిది రాలేదు కానీ నేను, మా అమ్మ, మా ఆయన, మా పిల్లలు, మా మరిది పిల్లలు. ఇదిగోండి ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మా పిల్లలు ఆడుకుంటుంటే మా ఆయన అన్నదానంకి డబ్బులు ఇద్దామని డొనేట్ చేయడానికి వచ్చాడనమాట. యాభై మందికి డొనేట్ చేస్తారనమాట మా ఆయన.
యాభై మంది భోజనాలకు మా ఆయన డబ్బులు ఇచ్చేసి వచ్చారండి.
చాలా హ్యాపీ అనిపించింది మా ఆయన బర్త్డేని ఇలా సెలబ్రేట్ చేసుకోవడం.
మా ఆయన birthday సందర్భంగా యాభై మంది అన్నదానం చేశారనమాట.
యాభై మంది అనమాట అన్నం తింటారు.
హ్యాపీ బర్త్డే టు you అండి.
మా ఆయన అయితే హ్యాపీ బర్త్డే టు you అంటే thank you అంటున్నాను మా మా వారు. ఇదిగోండి అన్నదానంలో సాంబారు రైస్ కూడా బాగుందనమాట. సాంబారు, పప్పు, ఇదిగో టమాటా చట్నీ, తర్వాత ప్రసాదం, అన్న స్వామిది ప్రసాదము తిన్నాము. మంచిగా కూర్చొని, జనాలు అంతగా ఎక్కువ లేరు, మంచిగా అక్కడే కూర్చొని నిదానంగా పిల్లలు అందరం కూర్చొని వెనకాల అందరు తింటున్నారు ఆల్రెడీ. మేము కూడా మంచిగా అక్కడే కూర్చొని తింటున్నాం అన్నమాట. అన్నం చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం నేను ఫోర్ టైమ్స్ వచ్చాను కానీ ఒక్క ఫస్ట్ టైం అండి మేము ఇక్కడ అన్నదానం తినడం అనమాట అందరితో పాటు. ఎప్పుడు ఈవినింగ్ టైం రావడము లేదంటే మార్నింగ్ రావడము వెళ్ళిపోయడం వాళ్ళము. ఈసారి ఖచ్చితంగా ఎందుకో మాకు ఆ దేవుడి దగ్గర అన్నం తినే ప్రాప్తి ఉందన్నమాట, అందుకే తిన్నాము. తినేసి ఇంకా మా ఆయన స్వీట్స్ తీసుకొచ్చారనమాట. అక్కడ ఇంకా బయట కూర్చో ఉంటారు కదండి, వాళ్ళందరికీ ఆ భిక్ష వాళ్ళందరికీ మా ఆయన స్వీట్స్ పంచారనమాట. మా ఆయన బర్త్డే పిల్లలు ఎలా స్కూల్లో చాక్లెట్స్ పంచుతారో అలా మా ఆయన కూడా అందరికీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ స్వీట్స్ పంచారనమాట. వాళ్ళైతే చాలా thanks నాన్న అని, తర్వాత నీ బర్త్డే మా ఆయన అన్నా నేను, మా ఆయన బర్త్డే అండి వాళ్ళందరికంటే చాలా సంతోషంగా ఉన్నాను, నిండు నూరేళ్ళు ఉండండి పాపం మా పెద్దోళ్ళందరూ ఆశీర్వదించారు. చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట అలా పెద్దోళ్ళు పెద్దవాళ్ళకి అలా ఇవ్వడము. చాలా మా ఆయన మంచిగా ఆశీర్వదించారు. మా ఆయన ఇంకా స్వీట్స్ ఇచ్చేసి ఇంకా అన్నం తినేసి ఇంక బయలుదేరామండి. బయట రాగానే ఎంత ఎండ ఉందంటే అంత ఎండ ఉంది, భయంకరమైన ఎండ.
అన్నదానం చేశానండి యాభై మందికి.
ఈ ఎండ అక్కడ ఏంటంటే చెట్లు లేవండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే పొలాలు అన్నీ వేసారనమాట, గ్రీనరీ ఉంది.
చాలా హ్యాపీగా ఉంది అనమాట. కేక్ కట్ చేసుకుంటాం ఇవాళ.
రిమైనింగ్ టైంలో అయితే పొలాలన్నీ ఏమి ఉండవు, అప్పుడు కార్లన్నీ అక్కడ పార్క్ చేసుకుంటారు.
సంగారెడ్డి వైకుంఠపురంలో వచ్చి అన్నదానం చేసామండి, చాలా హ్యాపీ.
అమ్మో ఇప్పుడు చూడండి మంచిగా మా ఆయన అన్నదానం చేసేసి దర్శనం చేసుకున్నాం.
ఎలా ఉందండి?
మా ఆయన చూడండి కార్లు అయితే కాళ్ళు కాలిపోవడం ఏంటి, కింద కాలిపోతున్నాయి, పైన కాలుతున్నాయి, కాళ్ళు వేడి వేడి.
ఎలా ఉంది?
మా ఆయన కాసేపు వచ్చి ఎలా మనం విసనకర్రతో ఎలా విసురుతాం అలా విండోలన్నీ విసిరి విసురుతున్నాడు అనమాట వేడి వెళ్ళిపోవాలని.
సమ్మగా ఉందా? ఎండకి మస్తు ఎండ ఉందండి బాబు.
ఎంత వేడి అంటే భయంకరమైన వేడండి.
బా ఎండ ఏముందంటే కింద ఎట్లుంది పీసే తేజ.
చూడండి ఆ కార్లో కూర్చోగానే దబ్బమని వేడి కొడుతుంది, కింద సీట్ అయితే కాలిపోతుందండి. మా తేజు మంచిగా నా ఒళ్ళో కూర్చుంది, దానికేమో కాళ్ళ రిమైనింగ్ అందరికీ కాలిపోతున్నాయి అనమాట.
అబ్బా చాలా ఎండకు పైన ఎండ, చెట్లు లేవు కదండి, ఎంత కాలిపోతుంటే అంత కాలిపోతుంది అనమాట.
మా ఆయన తొందర తొందరగా వెళ్ళి రోడ్డు మీద ఎక్కడైనా చెట్టు కింద ఆపి మంచిగా చల్లబడుతుంది కారు అని, ఆడ ఏసీ వేసినా కూడా తగ్గట్లేదండి, అంత వేడి ఉందండి ఎండాకాలము.
నీకు చల్లగుందా? నువ్వు నువ్వు చల్లగుంటే చాలమ్మా తేజమ్మ, పీయూషమ్మ.
చూడండి మా సంగారెడ్డి వైకుంఠపురం గుడిలో ఇలా చేసుకున్నాం అనమాట మా ఆయన బర్త్డేని.
బా మస్తు వేడి ఉందండి బాబాయ్. కింద సీటు కాలిపోతుంది, బయట పెడితేనేమో వేడి గాలి.
ఇదిగోండి ఎంత వేడి అంటే అంత భయంకరమైన వేడి.
అది కూడా ఎలా కాలిపోతుంది పాపం.
మా ఆయన అయితే తుడుచుకుంటూ తుడుచుకుంటూ కార్ డ్రైవ్ చేస్తున్నాను అనమాట.
చూడండి, సంగారెడ్డిలో దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతున్నామట.
మా తేజ చూడండి మంచిగా నవ్వుల్లో కూర్చుంది. కింద అయితే సీట్ కాలిపోతూనే ఉంది.
చాలా వేడి ఉంది.
దగ్గర దగ్గర పది నిమిషాల వరకు హీట్గానే ఉందండి కారు.
ఎండలో పెట్టేసాం కారు. ఆ హీట్కి ఇప్పుడు చల్లబడింది అనమాట.
తర్వాత మెల్లిమెల్లిగా కూల్ అయ్యింది అనమాట. ఏసీ పెంచి చెట్టు కింద కాసేపు పెట్టడం వల్ల.
కాసేపు నీడలు ఆపి ఇప్పుడు బయలుదేరుతున్నామట.
ఇదే అండి మా ఆయన birthday సంగారెడ్డిలో అలా వైకుంఠపురంలో ఇలా జరుపుకున్నామండి.
మా ఆయన birthday స్పెషల్.
నచ్చిన.